ఎస్సీ రిజర్వేషన్ల ఏబిసిడి వర్గీకరణ మీద మొన్న తెలంగాణ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన మేము సంపూర్ణంగా స్వాగతిస్తా ఉన్నాం. ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అయితే మీరు ఏదైతే ఏకసభ్య కమిషన్ మొన్న డాక్టర్ షమీం అఖ్తర్ గారి రిపోర్ట్ ప్రకారం మీదైతే నిర్ణయం తీసుకున్నారో ఆ కమిటీ నిర్ణయం ప్రకారం కూడా మాదిగలకు రావాల్సినటువంటి పదకొండు శాతం రిజర్వేషన్లు కేవలం తొమ్మిది శాతానికే తగ్గించారు. ఉమ్మడి రిజర్వేషన్ ఉన్నప్పుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఏడు శాతం రిజర్వేషన్ వచ్చినటువంటి మాదిగలకు మరి తెలంగాణలో సింగిల్ లార్జెస్ట్ కేసు, తెలంగాణలో అత్యధిక జనాభా కలిగినటువంటి మాదిగలకు కేవలం రెండు శాతం మాత్రం పెరుగుతుందంటే ఇది అందరూ కూడా మాదిగ జాతి గమనిస్తుంది. దయచేసి ప్రభుత్వం కూడా ఇది మొత్తం ప్రభుత్వం మళ్ళీ పునరాలోచించుకొని, మీకు సమయం ఉంది, ఇంకా గెజిట్ విడుదల చేయడానికి సమయం ఉంది కాబట్టి పునరాలోచించుకొని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. మీరు మందకృష్ణ మాదిగ గారి పేరు లేకుండా మందకృష్ణ మాదిగ గారి పేరు లేకుండా వర్గీకరణ సాధకులు గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాలుగా ఏ పార్టీకి లొంగకుండా, ఏ పార్టీలో జాయిన్ కాకుండా, తన నల్ల కండువా మారకుండా మందకృష్ణ మాదిగ గారు ఏదైతే సాధించి పెట్టినటువంటి ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణను మందకృష్ణ మాదిగ గారి పేరు లేకుండా చేసేటువంటి కుట్ర జరుగుతుంది. ఈ కుట్ర దామోదర రాజనరసింహ గారి సారథ్యంలో సాగుతుందని మీ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. దామోదర రాజనరసింహ గారు నిన్ను మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి మంత్రిగా ప్రజలు గుర్తించట్లేదు. ఎందుకంటే నువ్వు నిజంగా సీనియర్ మినిస్టర్ గా, సీనియర్ కాంగ్రెస్ నాయకుడిగా ఉంటే రేవంత్ రెడ్డి గారిని కన్విన్స్ చేసి, రేవంత్ రెడ్డి గారి మీద పోరాటం చేసి మరి పదకొండు శాతం రిజర్వేషన్ సాధించడానికి బాటలు వేస్తాడు. కానీ నీ సీటు కాపాడు కోసం మాత్రమే, నీ సీటు కాపాడు కోసం కోసం మాత్రమే, నీ కుటుంబంలో ఉన్న రాజకీయ పదవులు కోసం మాత్రమే ఇలా మాదిగలను అడ్డం పెట్టుకున్నా తప్పిస్తే నువ్వు నిజమైన మాదిగవాది కాదని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఇకపోతే లక్షలాది మంది ఆకాంక్షలకు ప్రతిరూపమైనటువంటి లక్షల డప్పులు వేల గొంతుల కార్యక్రమాన్ని ఈ రోజు ఎంతో మంది పండుగ వాతావరణంలో జరుపుకున్నటువంటి విషయం ఉండే, కానీ ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వని కారణంగా చాలా మంది నిరాశ చెందారు మా మాదిగ ప్రజలు. మరి ఏంది, ఒక మాదిగ ప్రజలకు, తెలంగాణలో అత్యధికంగా జనాభా కలిగినటువంటి మాదిగ ప్రజలకు ఒక సాంస్కృతిక ప్రదర్శన, వాళ్ళకి ఆయుధమైనటువంటి డప్పుల ప్రదర్శన చేసుకున్నటువంటి అవకాశం కూడా ప్రభుత్వం కల్పిస్తలేదంటే ఇది ప్రజాపాలన లేకపోతే దుర్మార్గ పాలన? ఒకసారి దామోదర రాజనరసింహ గారు ఆలోచించుకోవాలి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మాదిగ సామాజిక వర్గం చెందినటువంటి నేతలు మీరు అందరూ కూడా నిజంగా వర్గీకరణ జరిగితే మందకృష్ణ మాదిగ స్వాగతిస్తున్నాడు. కానీ వాళ్ళ జనాభాకు రావాల్సినటువంటి జనాభా దామాష పక్కన రాలేదు కాబట్టి మందకృష్ణ మొట్టమొదటి నుంచి అదే స్థానం మీద కొట్లాడుతున్నాడు. మీరు మందకృష్ణ మాదిగతో రానా మీరు మందకృష్ణ మాదిగతో కలిసి రావాలి, పదకొండు శాతం రిజర్వేషన్లకై మీరందరూ కూడా కలిసి రావాలని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమానికి రాష్ట్ర కోఆర్డినేటర్గా ఉన్నాను. ఎస్సీ వర్గీకరణను ప్రభుత్వం ఏళ్ళ నుంచి పోరాటం చేస్తున్న మాకు మా ఆకాంక్షను తీర్చింది, దానికి సంతోషం వ్యక్తం చేస్తున్నాం. తీర్చిన దాంట్లో కొన్ని లోపాలు ఉన్నాయి. ఆ లోపాలను సరిదిద్ది కూడా అందరికీ సమన్యాయం చేయాలని కూడా ప్రభుత్వాన్ని కోరుకోవడం కోసం ఈ రోజు ఈ ప్రెస్ క్లబ్ కు రావడం జరిగింది. ప్రతి ఒక్కరికి సమాన జనాభా ఎంత ఉందో మీకెంతో మాకంత, అలా అలాంటి నిష్పత్తి ప్రకారం జనాభా ఎవరికి ఎంతో వాళ్ళకంత ఇచ్చేసి సమానంగా పంచి అందరినీ సంతృప్తిగా చేయాలని ప్రభుత్వాన్ని కోరుకోవడం కోరుకుంటున్నాము. ఏ విధంగా అయితే ఈ లెక్కలు ఉన్నాయో ఇప్పుడు ముప్పై రెండు లక్షలకు ముప్పై రెండు లక్షల డెబ్బై నాలుగు వేల చిల్లర మాదిగల జనాభా ఉన్నది. ఈ దీనికి మామూలుగా మాలల జనాభా అయితే పదిహేను లక్షల జనాభాకు ఐదు శాతం ఇచ్చారు. మరి అదే లెక్క ప్రకారం చూసుకుంటే ముప్పై రెండు లక్షల డెబ్బై నాలుగు వేలకు దానికి మనకు పది పర్సెంట్ కంటే ఎక్కువ, అంటే పది శాతం పది శాతం ఎనిమిది కానీ పది పాయింట్ తొమ్మిది కానీ దరిదాపుగా పదకొండు శాతం వచ్చే ఛాన్స్ ఉన్నది. ఎందుకంటే అది ప్రతి ఒక్కరికి అర్థమైంది. మన షమీమ్ అఖ్తర్ అఖ్తర్ గారు కమిషన్ నివేదికలో ప్రతి ఒక్కటి పొందుపరిచారు. ఎవరి కులాలు ఎంత, ఏ కులాల జనాభా ఎంత, దానికి పర్సంటేజ్ ఎంత ఎంత తీసుకొచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్ గ్రూప్ వన్ లో లక్ష డెబ్బై ఒక్క వేలకు ఒక పర్సెంటేజ్ తీసుకొచ్చారు. అందులో అత్యంత వెనుకబడిన కులాలను అని చెప్పి అందులో అత్యంత వెనుకబడిన కులాలకు అని చెప్పి ఒక గ్రూప్ వన్ చేసి వాళ్ళకు లక్ష డెబ్బై ఒక వేల జనాభా ఉన్న వాళ్ళకు ఒకటి ఒకటి శాతం ఇచ్చడం జరిగింది. మరి ఆ లెక్క ప్రకారం చూసుకున్నా గానీ మనది అంత దరిదాపుగా రెండు లక్షలకు వేసుకున్నా గానీ మాదిగ వాటా రెండు లక్షలకు వేసుకున్నా కానీ అంటే ముప్పై రెండు లక్షలకు జనాభాకి ఎంత వస్తుంది? పదకొండు శాతం ఎక్కువనే వస్తుంది. సరే, ఆ విధంగా కాకుండా వెనకబడిన తరం చూసుకున్నా కానీ మాది మధ్యస్థంగా ఉన్నది. మాదిగ జనాభా ఏంది అత్యంత వెనుకబడిన కాకుండా మధ్యస్థంగా అభివృద్ధి చెందిన వారు. సి సి వాటాలు ఏం చేస్తారు, గ్రూప్ త్రీలో ఏం చేస్తారు, కొంత కొంత అభివృద్ధి చెందిన వారు అని చెప్పని మాలలు అయితే మాలలకు సంబంధించిన ఉపకులాలని గ్రూప్ త్రీలో చేర్చడం జరిగింది. ఈ గ్రూప్ టూలో మాదిగలు మాదిగల ఉపకులాలను చేర్పడం జరిగింది. అంటే మధ్యస్థంగా అభివృద్ధి చెందినవారు కాబట్టి, అంటే వాళ్ళ పర్సంటేజ్ వాళ్ళ జాబితా ప్రకారం చూసుకుంటే అత్యంతగా వెనుకబడిన ప్రకారం చూసుకున్నా మీరు రెండో స్థానంలో ఉన్నాం. అలాగే జనాభా ప్రకారం చూసుకున్నా మేము మొదటి స్థానంలో ఉన్నాం. మరి దాని ప్రకారం చూసుకుంటే ఏదైతే నివేదిక ఉందో మన షమీమ్ అఖ్తర్ గారు ఇచ్చిన నివేదిక ప్రకారం దాన్ని సరైన పద్ధతిలో నివేదిక తీసుకొని మన మంత్రివర్గ ఉపసభ కమిటీ వాళ్ళు కూడా దాన్ని ఆలోచించి ఇప్పటికైనా ఆలోచించి ఆ యొక్క కమిటీ యొక్క నివేదికను క్షుణ్ణంగా పరిశీలించి ఆ జనాభా ప్రకారం తీస్తారా లేకపోతే వెనుకబడతనంగా తీస్తారా, ఏ విధంగా తీసినా కూడా మాకు ఇంకా రెండు శాతం రావాల్సింది. అంటే మాకంటే మాకు ఒక్కరికే కాదు, మాదిగలకు ఒక్కరే కాదు, మాదిగలకు సంబంధించిన ఉపకులాలకు అందరికీ కలిపి వస్తే వాళ్ళు కూడా వాళ్ళు కొంతమంది ఇప్పుడు ఉపకులాల్ని ఇదివరకు బేడబుడగ సంఘాలు, మాంగులు మరియు చమ చమర్లు వీళ్ళందరినీ కూడా కొంతమంది ఇరవై ఆరు వేల దాకా ఉన్న జనాభాను తీసుకుపోయి మళ్ళీ అత్యంత వెనుకబడిన దాంట్లో తీసుకోవడం వేయడం జరిగింది. వాళ్ళు ఏమంటున్నారంటే మాకు అందులో వద్దు, మీ మాదిగ ఉపకులాలతోటే కలిసి ఉంటాము, మాకు ఎలాంటి మాకు అలాంటి దాంట్లో మాకు సంబంధం లేదు, మీ మాదిగలు మాదిగల ఉపకులాలతోటే కలిసి ఉంటారు. అంటే జనాభాను తగ్గించి మా రిజర్వేషన్ తగ్గించడంలో భాగంగా ఈ కుట్రలో భాగంగానే ఇది కూడా చేయడం జరిగింది. ఇరవై ఆరు వేల చిలుక ఉన్నదంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ముప్పై రెండు లక్షల డెబ్బై నాలుగు వేల దాకా చిలుక చిల్లర ఈ జనాభా ఉన్నది. ఈ ఇరవై ఆరు వేలను కలుపుకుంటే మొత్తం ముప్పై మూడు లక్షల దాకా వస్తుంది. అంటే ముప్పై మూడు లక్షలకు వస్తుంది అంటే ఇంకా వాటా పెరుగుతుంది తప్ప మాది తగ్గదు. అంటే దాంట్లో భాగంగానే కుట్రలో భాగంగానే ఇరవై ఆరు వేల జనాభాను తీసి తగ్గించి మనకు రిజర్వేషన్ తగ్గించడం కోసమే ఇలాంటి కుట్రలు జరిగినాయని స్పష్టంగా ఖచ్చితంగా అవుపడుతుంది ఈ నివేదిక చూసినప్పుడు. కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఒకటే కోరుకుంటున్నాం మేము, మా కళాకారుల తరపు నుంచి కూడా ఈ లక్ష డప్పుల వేల గొంతుల కార్యక్రమం ఏదో మేము ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేయలేదు. మా సాంస్కృతిక ప్రదర్శనను, మా యొక్క డప్పును, మా యొక్క అస్తిత్వాన్ని, మా యొక్క మా వారసత్వ సంపదను ప్రపంచానికి చాటి చెప్పే విధంగా కోసమే ఈ రోజు చరిత్రలో సృష్టించేలా ఉండాలని ఈ డప్పు అనేది గిన్నీస్ బుక్ లో రికార్డు కోసమే తప్ప దాన్ని ప్రదర్శన చేయడం కోసం జరిగింది తప్ప ఎక్కడ కూడా మేము ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా మాట్లాడలేదు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పాటలు పాడలేదు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా డప్పు కొట్టలేదు. ప్రభుత్వానికి అనుకూలించే ప్రభుత్వం కూడా మా మీద దయ చూపండి, మమ్మల్ని ముప్పై ఏళ్ళ నుంచి మేము పోరాటం పెడుతున్నాం చెప్పని చేస్తే రేవంత్ రెడ్డి వారు చరిత్రలో నిలిచిపెట్టట్టు చారిత్రాత్మక తీర్మానం చేశారు. కానీ ఆ తీర్మానంలో కొన్ని లోపాలు ఉన్నాయి. ఆ లోపాలను కూడా సరిదిద్ది ఆ చరిత్రలో మీరు కూడా నిలిచిపోవాలని కోరుకుంటున్నాము. మిమ్మల్ని ఇప్పుడు కూడా ఇప్పుడు తెలంగాణ ప్రజలైతే ఏ విధంగా అయితే తెలంగాణ దేశానికి సోనియా గాంధీ గారిని ఏ విధంగా దేవతలాగా కొలుసుకుంటున్నామో అదే విధంగా రేవంత్ రెడ్డి గారు కూడా ఈ వర్గీకరణను సమన్యాయంగా, శాస్త్రీయంగా, సంపూర్ణంగా రిజర్వేషన్ చేసి అందరికీ అంద అందరి అన్ని ఫలాలను అందరికీ అందిస్తే ఆయన కూడా మేము ఎల్లకాలం గుండెలో పెట్టుకొని మనసులో పెట్టుకుని దేవుళ్ళ కొలుసుకుంటాము. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారు, ఆ మంత్రివర్గ ఉపసభ కమిటీలు కూడా అందరూ కూడా ఆలోచించి ఎక్కడ పొరపాటు జరిగిందో, కొంతమంది కులాలను అభివృద్ధి చెందిన కులాలను తీసుకొచ్చి గ్రూప్ వన్ లో వేశారు. అంటే అభివృద్ధి చెందిన ఆయన ఒకవేళ అయితే గ్రూప్ టూ లో ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ సిలో ఉన్నోడు బి కన్నా జంప్ కావాలి, లేదంటే బి బి కన్నా సిలో కన్నా రావాలి అభివృద్ధి చెందినోడు అయితే. కానీ అభివృద్ధి చెందినోడిని తీసుకుపోయి అభివృద్ధి చెందలేదని ఏలో తీసుకొచ్చారు. అంటే ఎలా జంప్ అవుతాడు అక్కడి నుంచి ఇక్కడికి? అంటే అది అవి కూడా స్పష్టంగా మీరు గమనించండి ఒకసారి. ఇదివరకు ఉన్న నివేదికలు చూడండి, ఉషా మెహ్రా కమిషన్ కానీ, రామచంద్రరాజు కమిషన్ నివేదిక కానీ, లేకపోతే లోకూర్ కమిషన్ కానీ, ఈ మూడు కమిషన్ల నివేదిక ప్రకారం వాళ్ళు ఎలాంటి కమిషన్ నివేదిక ఇచ్చారో ఆ కమిషన్ ప్రకారమే ఈ రోజు షమీమ్ అఖ్తర్ కమిషన్ కూడా దాని విధంగా తయారు చేయడం జరిగింది. కాబట్టి కొన్ని కొన్ని వర్గాలను వాళ్ళు వాళ్ళను వాళ్ళ వాళ్ళకు అనుకూలంగా ఉంచడం కోసం చేసుకొని ఈ మాధవ మాలో ఉన్న జన జనాభాను తగ్గించి రిజర్వేషన్ తగ్గించడం కోసం ఈ యొక్క కుట్ర జరిగిందని స్పష్టంగా కనపడుతుంది. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారికి మేము ఒకటే విన్నపించుకుంటున్నాం, దయచేసి దీన్ని సవ శాస్త్రీయబద్ధంగా చేసి అందరికీ సమన్వయం చేయాలని కోరుకుంటున్నాం. జై భీమ్, జై మాదిగ.